ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అక్కడ షిరిడిలో ఉన్న కొన్ని బాబా భక్తుల ఇండ్లు కానీ, అక్కడ సైకిల్ స్వామి ఆశ్రమం గురించి కానీ, అక్కడ భోజనం ఎక్కడ దొరుకుతుంది అనే విషయాలు అయితే మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేసిన. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Hi అండి, అందరికీ నమస్తే. మేము హైదరాబాద్ నుండి 5 గంటలకు వెళ్ళి బయలుదేరినామండి అజంతా ఎక్స్ప్రెస్లో. మేము నాగర్సోల్ వచ్చే వరకు 7:30 అయింది. 7:30 దిగి బయటకు వచ్చి ట్యాక్సీ మాట్లాడుకొని ఒక 1.5 అవర్ ట్యాక్సీలో అయింది. రూమ్ మాట్లాడుకొని అక్కడ స్నానం చేసి దర్శనానికి అయితే వచ్చేసినాము. నేనైతే ఒక రాక ఒక 5-6 ఇయర్స్ అవుతుంది. అప్పుడు ఈ మండపం లేకుండే. చాలామందికి ఇప్పుడు యూస్ఫుల్ ఉంది. ఎండాకాలం వచ్చింది కదా, చాలామంది దాని కింద కూర్చొని స్వేద తీరుతున్నారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ముఖదర్శనము. ముఖదర్శనము అంటే మనం ఎన్నోసార్లు మన లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నా కానీ ఇంకా చూడాలనిపిస్తే లైన్ ఎక్కువ ఉన్నప్పుడు, ఎప్పుడు లేకపోతే అర్జెంటుగా మనం వెళ్ళిపోవాలనుకున్నప్పుడు ఇక్కడికి వెళ్ళి చాలామంది బాబా ముఖదర్శనం చేసుకుంటారు. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నెక్స్ట్ మనం వెళ్ళబోయేదైతే హనుమాన్ మందిర్. ఇది సమాధి మందిరానికి పక్కనే ఉంటుంది. చాలామందికి షిరిడి వెళ్ళే వాళ్ళకి చాలామంది తెలిసే ఉంటుంది. చాలా అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్. ఈ హనుమాన్ మందిర్ గురించి కొన్ని విషయాలు అయితే చెప్పుకోవాలి. అవి ఏంటంటే, బాబా షిరిడి వచ్చిన కొత్తల్లో ఇక్కడ రామదాస్ అనే ఒక సన్యాసి ఉండేవారు. బాబాకు రామదాస్కు మధ్యలో చాలా సన్నిహితమైన సంబంధాలు ఉండేది. ఈ హనుమాన్ మందిర్ డెవలప్మెంట్ కోసం అయితే బాబా తనకు వచ్చిన డబ్బులలో చాలా వరకు ఈ గుడి డెవలప్మెంట్ కోసం ఉపయోగించేవారు. ఎందుకంటే బాబాకు చాలా ఇష్టమైన పనులు ఏంటంటే ఆధ్యాత్మికత అనేది పెంపొందించడమే బాబాకు బాగా ఇష్టమైన పని. ఇప్పుడు మనం వెళ్తున్నదైతే ద్వారకామాయి, బాబా మసీద్ మాయి ఉడక అనేది. ఇక్కడ నిజంగా చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, బాబా షిరిడి వచ్చినప్పటి నుండి తన దేహం చాలించే వరకు ఇక్కడ ఈ ద్వారకామాయిలోనే ఉన్నారు బాబా. ఒకప్పుడు బాబా సజీవంగా ఉన్నప్పుడు ఈ మసీదు నిండా జనాలతో కిక్కిరిసిపోయేదంట. అంటే షిరిడి వాసులతోని, బయట నుంచి వచ్చిన భక్తులతోని. ఒక్కోసారి అనిపిస్తుంది, నిజంగా బాబా అక్కడే కూర్చొని అందరితో మాట్లాడుతున్నాడా లేకపోతే అలాంటి ఫీలింగ్ వస్తుంది ఈ ద్వారకామాయికి వచ్చినప్పుడు.
అంటే ఆ రోజు బాబా సజీవంగా ఉన్నప్పుడే ఏ విధంగా అయినా ఫీలింగ్ వాళ్ళ అనుభూతి కలిగిర్రు. మనం కూడా ద్వారకామాయికి వస్తే అలాంటి అనుభూతే మనం కలుగుతుంది. నిజంగా చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కానీ బాబా అక్కడ కూర్చొని నన్ను చూస్తున్నట్టు అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తే ఒకసారి కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి అంతే. ఇప్పుడు మనం నెక్స్ట్ అంటే షిరిడీలో మళ్ళీ మనం దర్శించుకునే దగ్గర ప్లేస్ ఏమైనా ఉందంటే చావడి. చావడి గురించి చాలా గొప్పగానే చెప్పుకోవాలి. ఎందుకంటే బాబా రోజు విడిచి రోజు, అంటే ఒకరోజు మసీదులో ఒకరోజు చావడిలో ఉండేవారు. పడుకోవడానికి వెళ్ళేవారు. నైట్ పడుకొని మళ్ళీ మార్నింగ్ మళ్ళీ మసీదుకి వచ్చేవారు బాబా. ఆ వెళ్ళేప్పుడు కూడా మామూలుగా వెళ్ళకపోయేది, అంటే దగ్గరైనా కానీ అంటే గొప్ప ఊరేగింపుతోని బాజా భజంత్రీలు, లైట్లు, గుర్రాలు, అట్లా అంటే చాలా హంగామాగా బాబాని తీసుకొని మళ్ళీ చావడిలో వదిలేసి వచ్చేదన్నమాట భక్తులను. కొంతకాలం గడిపారు బాబాగారు. అలా అంటే బాబా దేహం చాలించే వరకు ఇదే కంటిన్యూ చేశారన్నమాట. ఇప్పటికి అంటే జెంట్స్కు లేడీస్కు సపరేట్ సపరేట్ ఉంటుంది. అది ఎందుకోసం నాకు కూడా తెలియదు. అంటే ఇక్కడ జెంట్స్, అక్కడ ఉంటే లేడీస్ వెళ్తారు దర్శనం చేసుకోనికి. నెక్స్ట్ అంటే బాబా భక్తుల నివాసాలు చూడాలనుకుంటే చావడి ముందే హాజీ అబ్దుల్లా గారి నివాసం కూడా ఉంటుంది. ఈయన నాందేడ్ నివాసి, బాబాకు గొప్ప భక్తుడు. బాబా దేహం చలించే వరకు బాబాతోనే ఉన్నారు. ఈయన బాబాకు ఖురాన్ గ్రంథాన్ని వినిపించేవారు అని సచ్చరిత్రలో మనం చదువుకోవచ్చు కూడా. ఆయన నివాసం ఇది. తర్వాత మనం లక్ష్మీబాయి షిండే గారి ఇంటికైతే మనం వెళ్ళొచ్చు అనమాట. అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది, సమాధి మందిరానికి పక్కనే ఉంటుంది లక్ష్మీబాయి షిండే గారి ఇల్లు. ఈమె గురించి సచ్చరిత్రలు పలు సందర్భాల్లో మనకైతే తెలుస్తూనే ఉంటుంది. ఆమె బాబాకు నవవిధ భక్తి మార్గాలలో ఆమె సేవించినందుకు బాబా ఆమె సంతోషించి ఆ బాబా దేహం చాలించినప్పుడు చిస్తుంటే అప్పుడు ఆమెకు 9 నాణ్యాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనం ఆ నాణ్యాలని చూడవచ్చు. అలాగే మనకు అక్కడ కనిపిస్తున్న స్తంభానికే బాబా ఆనుకొని వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాట్లాడేది కానీ భోజనం చేసేది కానీ బాబా దానికి ఆనుకొని ఉండేదంట. నెక్స్ట్ అయితే మనం మహల్సాపతి గారి ఇంటికి అయితే వెళ్తున్నాము. పక్కనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్.
ఈ ప్లేస్లోనే బాబా భిక్షాటన చేసేది. ఒక్కొక్కరి ఇంటికి ఒక్కసారి, రెండు సార్లు, అంటే వాళ్ళ పాపకర్మలను బట్టి బాబా భిక్షాటనకు అయితే వెళ్ళేవారంట. బాబా దేని అందు ఆయనకు రుచి కానీ ఏవి ఉండేవి కాదు అనేసి సచ్చరిత్రలో మనం చదవచ్చు. ఇది మహల్సాపతి గారి ఇల్లు. మహల్సాపతి బాబాకు చాలా గొప్ప భక్తుడు. ఒకసారి బాబా 3 రోజులు దేహం అంటే ప్రాణంతో లేనప్పుడు ఆయన శరీరాన్ని కాపాడి, అంటే 3 రోజులు నిద్రపోకుండా బాబా శరీరాన్ని కాపాడిన గొప్ప భక్తుడు అన్నమాట ఆయన. ఇప్పటికీ వాళ్ళ పిల్లలు అంటే వాళ్ళ వంశస్థులే ఈ ఇంటిని బాగోగులు చూసుకుంటున్నారు. ఇది పక్కనే ఉంటుంది, చూడొచ్చు మనం. మహల్సాపతి గారి ఇల్లు ఇది. లోన ఒక చిన్న షాట్ మాత్రమే ఉంది. చాలా నీట్గా ఉందన్నమాట. అప్పటి ఇంటిని అంటే దేన్ని చెడగొట్టకుండా దాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. తర్వాత మనం ఇక్కడ శ్యామా గారి ఇల్లు చూడొచ్చు. అంటే మహల్సాపతి గారి ఇంటికి ఎదురుగానే ఉంటుంది. మహల్సాపతి ఇంటికి ఎదురుగానే ఉంటుంది శ్యామా గారి ఇల్లు. మేము వెళ్ళిన టైంకు క్లోజింగ్లో ఉండొచ్చు, లేరు వాళ్ళు. అంటే లోపలికి అయితే యాక్సెస్ ఉందంట, కానీ మేము వెళ్ళిన టైంకు బంద్ ఉండే, అందుకే లోన మీకు చూపెట్టలేకపోయినాము. ఇదంతా పాత షిరిడి అన్నమాట. అసలు ఇప్పటికి దగ్గర దగ్గర 100 అంటే దగ్గర దగ్గర 150 సంవత్సరాల చరిత్ర ఉండొచ్చు ఇంటికి. చెక్కు చెదరలేదు. అంటే ఓన్లీ పెయింట్ వేస్తే కొత్త ఇల్లు లెక్కనే అనిపిస్తుంది. ఆ ఇంటిని కూడా ఎంత నీట్గా ఉందో అంటే దగ్గర అంటే 100 సంవత్సరాల నుండి కూడా ఎంత జాగ్రత్తగా చూస్తున్నారు అంటే వాళ్ళ వంశస్థులు. అంటే టైమింగ్ కూడా ఇక్కడ ఉంది చూడండి. అంటే మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు, కాకపోతే టైమింగ్ చూసుకొని వెళ్ళొచ్చు. మేము వెళ్ళిన టైంకి అయితే క్లోజ్ ఉండే. ఇప్పుడు నెక్స్ట్ సైకిల్ స్వామి ఆశ్రమం గురించి తెలుసుకుందాం. ఈ సైకిల్ స్వామి ఎవరంటే విజయవాడ వాసి ఈయన. బాబా మీద గొప్ప భక్తితోని ఆయన ఆ రోజుల్లోనే షిరిడీకి అంటే 70 సంవత్సరాల కింద బాబా భక్తి అంటే బాబా మీద భక్తితోని సైకిల్ అంటే విజయవాడ నుండి షిరిడీకి సైకిల్ మీద వచ్చిర్రంట. అందుకే ఇదే మన సైకిల్ స్వామి ఆశ్రమం అని ఇక్కడ బోర్డు కూడా చూడవచ్చు మనం. అంటే ఇక్కడ షిరిడీలో ఎవరిని అడిగినా చెప్తారు సైకిల్ స్వామి ఆశ్రమం, సైకిల్ బాబా ఏమని అడిగినా కానీ చెప్తారు. లోపల మన నిజంగా చాలా అంటే చాలా రుచికరమైన భోజనం అయితే దొరుకుతుంది మనకు. ఒక 2-3 డేస్ అక్కడ ఉండాలనుకుంటే ఇక్కడ మనం తినొచ్చు. డబ్బులు అయితే ఏముండవు, డొనేషన్ లెక్క అంటే మనకు తోచినంత ఇవ్వచ్చు. వంటలు అయితే సూపర్గా ఉంటాయి, చాలా నీట్గా వాళ్ళు సర్వీస్ చేస్తారు.
ఎక్స్ట్రా అన్నం కావాలన్నా కానీ విసుక్కోకుండా పెడతారు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది మాకైతే. ఇక్కడ కనిపిస్తున్నాయనే డొనేషన్లు రాసుకుంటారు. ఇక్కడ అన్నం, కూర, పప్పు వడ్డించేవారంతా సపరేటే ఉంటారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మనకు లాడ్జీ వసతి కూడా ఉంది, అంటే రూమ్ వసతి కూడా ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మీకు కావాలంటే రూమ్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, మనకు షిరిడి దీంతోనైతే షిరిడి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది షిరిడి పురపాలక సంఘం వాళ్ళు బాబా విగ్రహాన్ని ఇట్లా ఏర్పాటు చేసారు. నెక్స్ట్ అయితే మేము శని సింగాపూర్ అయితే వెళ్తున్నాము. వీడియో పెద్దగా అవుతుంది అనేసి కంటిన్యూగా పెట్టలేదు. దీని తర్వాత అదే వీడియో వస్తుంది.